కర్నూలు జిల్లా కోడుమూరులో కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో రైతులు ఎద్దుల బండ్లతో రాస్తారోకో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా విస్మరించిందని ధర్నా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కరువు మండలాలుగా ప్రకటించారు తప్ప నిధులు కేటాయించలేదని, పంట నష్టపరిహారం తక్షణమే కేటాయించి 2 లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతం చేస్తామన్నారు సిపిఐ రైతు సంఘం నాయకులు.
24 మండలాలు కరువు మండలాలు ప్రకటించారు. 24 మండలాలు కరువు మండలాలు ప్రకటించాం కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఏ రైతు కూడా ఒక రూపాయి అకౌంట్లో పడలేదు. అదే భాగంగా కూడా ఎకరాకి 2 లక్షల రూపాయలు మాపు చేయాలా, రైతాంగాన్ని ఆదుకోవాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో జరిగింది. కానీ ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాము, ప్రభుత్వానికి ఒకటే వచ్చేస్తున్నాము. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కూడా ఈరోజు కరువు జిల్లా చేసినాం. కానీ ఇంతవరకు కూడా రేపు ఈ నెల 18వ తారీఖు ఎలక్షన్లో కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘం తరఫున ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టింది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా విస్మరించింది. అధికారంలోకి వచ్చే ముందు మేమంతా రైతుల కోసమే పనిచేస్తాము, రైతాంగం కోసమే మా ప్రభుత్వం ఉందని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నిరంతరం రైతులను ఆదుకుంటామని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చి చివరి దాకా అధికారం ముగిసే సమయమైనా కూడా రైతాంగాన్ని ఆదుకోవడంలో విస్మరించింది. గత 4 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మనం చూస్తూనే ఉన్నాం, రైతులు ప్రతి సంవత్సరం కూడా నష్టపోతున్నారు, పంటలు చేతికి రాలేదు. ఒక పక్కనేమో అక్కడ పైన చూస్తే వర్షాలు ఎక్కువైపోయి అతివృష్టి ఎక్కువైపోయి అందరూ కూడా అక్కడ నష్టపోయినారు. మరి రాయలసీమ ప్రాంతంలో చూస్తే వర్షాలు రాక పంటలు చేతికొచ్చి తీరా పంటలు చేతికొచ్చినాయనే సంబరంలో ఉండే లోపల పూర్తిగా వర్షాలు రాక పంటలు కూడా అన్ని ఎండిపోయినాయి. రైతులంతా కూడా నష్టపోయినారు. ఏ ఒక్క రైతు కూడా ఇవాళ మనస్ఫూర్తిగా పట్టెడన్నం తినడం లేదు. చాలా చోట్ల ఆత్మహత్యలు చేస్తున్నారు, అప్పుల బాధలు కట్టలేకపోతున్నారు, పెట్టుబడులు పెరిగినాయి, మందుల ధరలు పెరిగినాయి. ఆఖరికి రైతు వ్యవసాయం పండించాలంటే కూడా భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో ఉంది. మరి అంతేకాకుండా రైతులు కూడా ఇవాళ మొత్తం ఊర్లన్నీ కూడా కూలీలు అయితే మొత్తం గ్రామ గ్రామాలు కూడా వదిలి ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లే పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో ఉంది. సోదరులారా, మేము చెప్పేదేమంటే ఈ ప్రభుత్వం కనీసం ఇప్పుడు ఇంకా సమయం కూడా లేదు. మరి ఈ 20 రోజుల లోపల ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందిస్తుందో లేదో అనేటటువంటి ఒక పరిస్థితిలోన మేము ఇవాళ తక్షణమే రైతాంగానికి ఎక్కడైతే నష్టపోయినారో మనకు ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు.